నరసింహ శతకం నలభై ఆరవ పద్యం.
శతకం ఆరవ పద్యం.
కమలలోచన నన్ను గన్న తండ్రివికాన నిన్ను నేమరకుంటి నేను విడక ఇదర పోషణకై ఒకరి నేనాశింపనేర నా కన్నంబు నీవు నడుపు పెట్టలేనంటివా పిన్న పెద్దలలోన దగువకిప్పుడు దీయదలచినాను ధనము భారంబైన దల కిరీటములమ్ము కుండలంబులు పైడి గొలుసులమ్ము కొసకు నీ శంఖచక్రముల్ కదువబెట్టి గ్రాసమునొసగి పోషింపు కపటముడిగి భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావము: కమలనేత్ర, నా తండ్రివైన నీవే నా పోషణ చూడవలెను. దానికి కష్టమైన నీ ఆభరణాదులను అమ్మి అయినా నన్ను పోషింపవలెను. హరే కృష్ణ.
విన్నారు కదా శేషప్ప కవిచే విరచితమైన శ్రీ నరసింహ శతకం పద్యాలు.
విన్నారు కదా శ్రీ నరసింహ శతకం పద్యాలు.
భక్తి జ్ఞాన వైరాగ్య సమ్మిళితమైన పద్యాలను శ్రీహరి చరణాలకు శతక చందనంగా సమర్పించారు శేషప్ప కవి.
భక్తి జ్ఞాన వైరాగ్య సమ్మిళితమైన పద్యాలను శ్రీహరి చరణాలకు శతచందనం సమర్పించారు శేషప్ప కవి.
తెలుగువారి గొంతుల్లో ఈ పద్యాలు ఇప్పటికీ సుప్రభాత గీతికల్లా పరిమళిస్తున్నాయి.
తెలుగువారి గొంతుల్లో ఈ పద్యాలు ఇప్పటికీ సుప్రభాత గీతికల్లా పరిమళిస్తున్నాయి.
ఈనాటి తరానికి ఆమధుర మాలికలను అందించాలనేదే మా ఈ చిన్న ప్రయత్నం.
ఈనాటి తరానికి ఆమధుర మాలికలను అందించాలనేదే మా ఈ చిన్న ప్రయత్నం.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
సనాతన ధర్మాన్ని కాపాడండి.
సనాతన ధర్మాన్ని కాపాడండి.
Vaikuntam G D M YouTube channel.
Vaikuntham G D M YouTube channel.
Hare Krishna.
Hare Krishna.